కళ్యాకులు కానీ తొందరలో ఇప్పిస్తున్నాయి మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్ ఈనాటి కార్యక్రమం నుంచి మాట్లాడిసిందిగా మండల కొత్త ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో వారు కూడా ఇవాళ దినోత్సవాలు జరుపుతున్నారు చాలా మందికి మంది పైన రుణమాఫీ జరిగింది కూడా ఒకటే రోజు జరగలేదు అంత రుణమాఫీ కూడా లక్ష రూపాయలు కావాలంటే నాలుగైదు మొదటి ఇరవై ఐదు ఇచ్చింది ಅದೇ ರೈತ ನಾಲ್ಕು ಇಚ್ಛೆ ಇದು ಪ್ರಭುತ್ವರಿಕೆ ರೈತರು ಸಗರ ಮಂದಿ ಮಾಪುರು ಇಲ್ಲ ನಾಲ್ಕು ಲಕ್ಷೇವಾರ ಇಲ್ಲ ಒಕ್ಕಿಂತ ಪ್ರಭುತ್ವ అంటే కళ్యాణ్ రాష్ట్రం ఇరవై నాలుగు మంది అప్పటికి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం వస్తుందా అక్కడ జమైంది కరెంట్ బిల్ కరెంటు బిల్ కత్తుందా బాబుందా అట్లా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇంకా పనులు చేస్తాం దానికి తోడుగా మనకు కొత్తగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మంచి చెప్పిన టెండర్ కూడా పూర్తయింది కోటి అది కూడా మంచిగా దోహదూరు కూడా మంచిగా వచ్చింది కానీ మరి ఒక్క వేరే కన్నా ఆలోచన చేయాలి అట్లనే మన ఆడపిల్ల చదువుకున్న బట్టలు పుస్తకాలు అన్ని కూడా మంచిగా మన రవి కళ్యాణం క్రీడా పెడుతున్నాం పైసలు కూడా మంచిగా మరి నిల కలెక్టర్ గారు కూడా ఉంటున్నాం కాబట్టి కూడా ఉంది ఇక్కడ మన కో చాలా మంది నడిగి ఉంటుంది

పవన్ పేరు తెచ్చిందా ఉత్తర జిల్లా వ్యక్తులు పవన్ మంచి బడి గడక కూడా అంటే ఇంకా కోట్ల రూపాయల విన్న మనం తీసుకొని వస్తా ఇంకా ముందు కూడా లేదా స్కూళ్ళలో అదనపు భావాలని లేదా సైన్స్ లాగా మన మండలం పనులు రాలేదు అప్పుడు ఇక మనం ఎందుకో నాకే ఆలోచన వచ్చింది రైతుల మండలకి వచ్చినాయి జైత్యాలకు ఇక్కడ రాలేదు స్కూల్లో స్ట్రీట్స్ అంటే చదువు అనేది చాలా ముఖ్యం ఇలా చదువుకున్నాం కాబట్టి మేము స్థాయిలో దాంతో పాటుగా మన మార్మూల గ్రామం వైద్యం చిన్న బిమానులను దాడి దాటి పోవాలి అందుకోసం అంబులెన్స్ పెట్టించిన దాబా కూడా పల్లెదావరితో పాటు వేడుకల్లో మంచి దాబా ఉంది దాంతో పాటు రోడ్లు కావాలి మొన్నే రోడ్డు దాదాపు పంతొమ్మిది రోడ్లు తొంభై నాలుగు లక్షల నలభై ఐదు వేలతో మంజూరు చేస్తాం దాదాపు అన్ని రూమ్ కూడా రోడ్లు వస్తాయి రోడ్లు దాంతో పాటుగా మన ఉన్న గిరిజన పాఠశాల ఎస్టీ పాఠశాలకు మంగళీ పాఠశాల మంజూరు అయ్యాయి మన ప్రాంత అభివృద్ధికి పనిచేస్తాం అదే ఆ కారణంతో ఇవాళ నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి మన చెప్తున్నాం ప్రాజెక్టు బాగా అయిపోయింది ఇంత చిన్న ప్రాజెక్టు కోటి ముప్పై లక్షలు మనకు బాగా పెద్దది నూట ముప్పై కోట్లు మనకు పెద్దది కానీ మనం దాదాపు లక్షన్నర కోట్లు ఖర్చు పెట్టి మళ్ళా ఇది నూట ముప్పై కోట్లు ఈ చెరువు ఇంత ఆగిపోవడం దురదృష్టకరం ఇంత అధికారులు అడవి జగన్ జాంట్లో లెక్క సరిగ్గా రాయకైంది ఇప్పుడు మనం

ఏడు లక్షల ఎనభై ఏడు వేల రూపాయలు చెక్కిస్తున్నాం ప్రైవేట్ దాఖలలో వైద్యం చేయించుకునే కాబట్టి ఇరవై ఆరు మందికి దర్యాసుకొని ఈ కార్యక్రమానికి కానీ దీని అన్ని నేను చేయాలంటే నా ఎంకా అండగా వేదిక ముగ్గున్న నాయకులు వేదిక ఉన్న ఈ నాయకులు అందరూ సహకారం అధికారుల సహకారం కాబట్టి ఇవాళ చేయగలుగుతుంది సో నాకు సహకరిస్తున్న మా నాయకులకు అధికారులు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను

చెట్టులో ప్రాజెక్టు పూర్తి చేసో ఈ మటలతో భావాలను తెచ్చలో ఓ బడి తెచ్చు కాబట్టి ఒక మంచి బడి మంచి దోహదాలు తెచ్చిన వాళ్ళు పూర్తి చేయిస్తా రోడ్లు అన్ని కూడా చేయిస్తాం అందుకని చెప్పి నేను ఈ పక్కన నిర్వహించిన నా నిన్న ఉన్న మా నాయకులందరూ కూడా ధన్యవాదాలు మరి ఇప్పటికే చాలా లేట్ అయింది మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ఒక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మరి నాకు ఇవన్నీ దాంట్లో నా ఒక్కరు అది కాదు మా ఆఫీస్లో మా తిరుపతి సార్ రవి సార్ మా షాము శ్రీ ఇంకా వేరే కొంతమంది పిల్లలు కూడా స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు అక్కడ ఏమిటి ముఖ్య అర్థం కూడా నేను చెప్పు ఏ నేను ఎలాగే ఇచ్చుకుంటా పోతున్నా అంటే అందరి సహకారం ఉంది అట్లా అధికార సహకారం ఉంది కాబట్టి ఈ కార్యక్రమం చేయగలసిన తర్వాత ఎట్లా లేటర్ అధికారులను తీసుకొని తిప్పుకోవాలి